రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ యావత్తు భారతదేశానికి ఒక ఆదర్శవంతమైన బడ్జెట్. ఈ బడ్జెట్ దాదాపు ఆరు కోట్ల ఆంధ్రుల తలరాత మార్చే బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనుగడకు తీసుకుని వచ్చిన బడ్జెట్. ఈ బడ్జెట్ పూర్తి స్థాయిగా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీల వెనుకబాటుతనానికి గుర్తించిన బడ్జెట్. ఈ బడ్జెట్ పట్టణ అభివృద్ధి కోసం తీసుకుని వచ్చిన బడ్జెట్. ఇదే బడ్జెట్ పంచాయతీరాజ్ ఆర్ఎండ్బికి పెద్దపీట వేసిన బడ్జెట్. ఇదే బడ్జెట్లో పోలవరం డయాఫారం వాల్కి ఒక వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించారు. ఇరవై ఏడు డిసెంబర్ లోపల పోలవరం కంప్లీట్ చేయడానికి పూర్తి బాధ్యత తీసుకున్న చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రే కాదు, గవర్నర్ గారి స్పీచ్ కూడా పూరి పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి ఆ స్పీచ్ కూడా చాలా బాగా ఎలా చదివారంటే గవర్నర్ గారు చాలా కంఫర్టబుల్గా చదివారు. కాకపోతే విపక్షాలు వచ్చారు, వెళ్ళారు. పదకొండు నిమిషాల్లో పూర్తి కార్యక్రమం పూర్తి చేసి వెళ్ళారు. ఏమి మాట్లాడిన సందర్భాలు లేదు, చర్చ లేదు, చర్చ చేసే అంశాలు కూడా లేవు. ఈరోజు మీకు తెలుసా తెలవాలంటే ఈ బడ్జెట్లో ప్రతి కోణంలో ప్రతి ఎక్కడ అవసరం ఉందో పూర్తి స్థాయిగా పూర్తిగా కాన్ఫిడెన్స్తో తీసుకొని ఈ బడ్జెట్ రూపొందించిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఎవరైతే ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారు ఉన్నారో ఆయన ఈ బడ్జెట్కి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అసిస్టెన్స్తో, ఫైనాన్స్ సెక్రటరీస్ గారి అసిస్టెన్స్ తీసుకొని ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ బడ్జెట్ తయారు చేశారు. ఈ బడ్జెట్ రూపకల్పన మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల తలరాత మార్చడానికి ఈ బడ్జెట్ ముందుకు తీసుకువచ్చారు. ఈ బడ్జెట్లో పెద్దపీట వ్యవసాయానికి, అగ్రికల్చర్కి ఇచ్చారు. వ్యవసాయానికి ఇచ్చిన బడ్జెట్ పదమూడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్లు. అదేవిధంగా మీకు తెలుసో లేదో, ఈ రాష్ట్ర విభజన తర్వాత ఈ ఈసారి యాభై నాలుగు కోట్ల సంపాదన ఈ రాష్ట్రం సంపాదించింది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షత.
ఇదే కాకుండా పోలవరం డయాఫారం వాళ్ళకి వెయ్యి కోట్లు, మహిళా శిశు సంరక్షణ కోసం నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు కోట్లు, మైనార్టీల మనుగడ కోసం, మైనార్టీల అభివృద్ధి కోసం, మైనార్టీల సంక్షేమం కోసం వాళ్ళ వెనుకబాటుతనానికి పూర్తిగా గుర్తించి ఆరు వేల తొంభై కోట్ల రూపాయలు కేటాయించిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఇదే కాకుండా ఎస్సీ ఎస్టీలో వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ సంక్షేమం కోసం ముప్పై వేల కోట్ల రూపాయలు కేటాయించారు. అదేవిధంగా బీసీల కోసం యాభై ఒక్క వెయ్యి ఇచ్చిన చరిత్ర, యాభై ఒక్క వెయ్యి వేల కోట్ల ఇచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తున్నారు. ఇదే కాకుండా రైతుల సబ్సిడీ, రైతుల సబ్సిడీకి పెద్దపీట వేసి పదకొండు వేల కోట్ల రూపాయలు రైతు సబ్సిడీకి కేటాయించిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు. పెన్షన్, ఈ పెన్షన్లు ఎలా ఉన్నాయంటే భారతదేశానికి ఆదర్శవంతమైన పెన్షన్. ఈరోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ తీసుకొని పోయి గ్రామాల్లో, ఇళ్లలో, ఎక్కడైనా వీధిలో ఇస్తే నాలుగు వేల రూపాయలు తీసుకొని పెద్దలు ఎవరైతే అవ్వాతాతలు ఉన్నారో, ముస్లిం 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 వాళ్ళు ఉన్నారో ముందు ఎంచుకుంటారు, నాలుగు వేలు ఉంది, ఆ డబ్బుకి ఎంతో ఆనందంగా చూసుకొని లోపల పెట్టుకుంటున్నారు. ఎందుకంటే మాకు పెద్ద కొడుకుగా, మాకు పెద్ద దిక్కుగా, మా కుటుంబానికి సారథిగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఒకటో తేదీ తెల్లవారి ఏడున్నరకే మాకు పెన్షన్ మా ఇంటికి ఏమి క్యాష్ రూపంగా అధికారులతో మా ఇంటికి చేరుస్తున్న చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు. ఆరు వేల రూపాయలు ఫిజికల్లీ హ్యాండిక్యాప్, పదహైదు వేల రూపాయలు టోటల్ బెడ్ రిడన్ వాళ్ళు, పార్షియల్లీ వాళ్ళకు పదివేల రూపాయలు, పదహైదు వేల రూపాయలు పెన్షన్ తీసుకునే మనిషి ఏం ముందు ఎలా ఉన్నిందంటే ఆయన పరిస్థితి, ఈయనకు పదిహేను వేలు పెన్షన్ రాకముందు ఈ ముసలాయన ఎప్పుడు ఉంటాడా పోతాడా, ఈయనకి ఎవరు రోజు చాకరీ చేసేది, ఈయనకి ఎవరు ఏగేది అని చెప్పి ఇంట్లో ఇంటి మనుషులు అనుకుంటున్నారు.